స్థానంలో ఏదైతే జీతాలు పెరుగు అంటే వాళ్ళకు ఇష్టం వచ్చిన పద్ధతులలో ఇవ్వడానికి, అదేవిధంగా ఈ రెస్ట్లు ఏదైతే ఇప్పుడు మనం సండే సండే తీసుకుంటామో వేడలు, ఆ సండేలు కాకుండా వారంలో ఏ రోజైనా లివ్వు ఒక రోజు ఇవ్వాలి. కాబట్టి కొందరికి ఇట్లా బ్యాచ్లుగా ఏడు బ్యాచ్లుగా వేసి ఏడు రోజులు ఇస్తారు, అందరికీ ఒక రోజే ఉండదు. ఈ విధంగా మనకు చాలా రకాల నష్టం ఉంది. మనము సమ్మె చేసే హక్కు లేదు, మాట్లాడే హక్కు లేదు, కార్మిక సంఘాలుగా మనం సంఘం పెట్టుకునేది కూడా లేదు. ఎవరైనా మేము ఈ పని చెయ్యము, లేకపోతే మాకు ఇది నష్టంగా ఉన్నదని మనం ఇప్పుడు ఇష్టం వచ్చినట్టు ఆగుతున్నాము, మాట్లాడుతున్నాము. అప్పుడు మనము మాట్లాడుతుంటే సమ్మె చేయడానికి ఈయన పురిగొల్పిండని మనకు జైలుకు పంపేది ఒక చట్టం ఉన్నది ఇందులో ఈ నాలుగు కోట్ల. కాబట్టి చట్టం చే మనము సమ్మె చేసే హక్కు కూడా లేదు. తర్వాత అదేవిధంగా మహిళా కార్మికులు మూడు షిఫ్ట్లలో పనిచేయాలని, ట్వంటీ ఫోర్ అవర్స్ బావిలో దిగాలని అన్ని రకాల చట్టాలను ఇంప్లిమెంట్ చేస్తాను. ఇది కార్మిక వర్గానికి చాలా నష్టంగా నష్టదాయకంగా ఉన్నది. కాబట్టి ఈ నాలుగు కోట్లను గవర్నమెంట్ వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ అందరము అన్ని కార్మిక సంఘాలు కలిసి మనం ఈరోజు మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. వర్కింగ్ అవర్స్ కూడా వర్కింగ్ అవర్స్ కూడా ఎనిమిది గంటలు కాకుండా పదహారు గంటలకు, పన్నెండు గంటలకు మార్చడానికి ప్రయత్నాలు ఉన్నాయి. కాబట్టి కార్మిక సోదరులు గమనించి ఈ మెమోరాండాన్ని ఇవ్వడానికి అందరూ సహకరించాలని కోరుతున్నాను.
అటు చూడు.
కెమెరా.